అందరికీ నమస్కారం, DHAWA DHUWA ఛానల్కి స్వాగతం. సో ఈరోజు ఒక ముఖ్యమైన ఆరోగ్యానికి సంబంధించిన సందేశం తెలుసుకుందాం. చాలామంది వెయిట్ ఎలా లాస్ కావాలని చెప్పేసి డైట్ అడుగుతూ ఉంటారు. సో ఈ వీడియోలో నేను డైట్ చెప్తాను, వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో వెయిట్ లాస్ కావాలి అంటే మొట్టమొదటిగా ఉదయం లేవగానే కొంచెం నార్మల్ వాటర్ తీసుకొని నోట్లో వేలేసి కక్కే అలవాటు ఉంటే మాత్రం బంద్ చేయండి. ఉదయం ఎనిమిది లోపు ఓన్లీ ఒక గ్లాస్ గ్రీన్ టీ తాగండి. గ్రీన్ టీ లేదా లెమన్ టీ అయినా పర్లేదు, లేదంటే ఒక చిన్న గ్లాస్ జావ తాగినా పర్లేదు, మీరు తినకుండా ఉంటామంటే. సో మధ్యాహ్నం వచ్చేసి లంచ్లోకి వచ్చేసి రైస్ను గోధుమలు తప్పించి మీరు ఏ వస్తువు అయినా తీసుకోవచ్చు. ఇవి రెండు తీసుకోవద్దు, గుర్తుపెట్టుకోండి. రైస్ గోధుమలకు సంబంధించినటువంటి వస్తువులు మాత్రం తీసుకోవద్దు. రైస్లో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి, ఆ గోధుమల్లో వచ్చేసి గ్లూటిన్ అనే పదార్థం ఎక్కువ ఉంటుంది కాబట్టి వెయిట్ ఎక్కువ వస్తారు కాబట్టి అవి తీసుకోకండి. జొన్నలు, రాగులు, సజ్జలు, మల్టీగ్రెయిన్స్ ఏవైనా తీసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి గడక పోసుకోండి, లేదంటే దోశ పోసుకోవచ్చు, లేదంటే రొట్టె వేసుకోవచ్చు, కూరలు అద్దుకొని తినొచ్చు. సో మధ్యాహ్నం పూట లంచ్ అయిపోయింది. సాయంత్రం ఒక ఐదు గంటల వరకు స్నాక్స్లో ఒక క్యారెట్ తింటే మంచి ఆరోగ్యకరమైనది. నైట్ పడుకునేటప్పుడు మాత్రం ఓన్లీ ఫ్రూట్స్ తీసుకొని పడుకోండి. ఫ్రూట్స్లో అరటిపండు, అంగురాలు తప్పించి ఏ ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు. ఎక్కువ శాతం సేపులు, సంత్రాలు, దానిమ్మలు, బత్తాయిలు ఇవి చాలా మంచివి. ఫైబర్ సంబంధించినటువంటి ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి. ఫ్రూట్స్లో డ్రాగన్ ఫ్రూట్స్ తీసుకోవచ్చు, మిగతా అవన్నీ కివీ ఫ్రూట్స్ లాంటివి ఇలాంటివి తీసుకోవచ్చు. ఒకవేళ సంత్రాలు, దానిమ్మలు జ్యూస్ తాగలిగితే బయట జ్యూస్ తాగినట్టయితే పొట్టు తీయకుండా తాగండి. అంటే పొట్టు అంటే జస్ట్ లైక్ ఫిల్టర్ జాలి పెడతారు, ఆ జాలి పెట్టకుండా తాగితే సరిపోతుంది. సో ఇది మెయింటెనెన్స్. అదేవిధంగా ఏవేవి తినొద్దో చెప్తా వినండి మంచిగా. సో పులుపులు, పచ్చళ్ళు, కూరగాయల పచ్చిమిర్చి కారము, మసాలాలు, ఈ వస్తువులు బంద్ చేసేయండి. సో నూనె, వంట నూనె ఏది వాడాలంటే రైస్ బ్రాన్ అనేది సురక్షితమైనది. ఈ రోజుల్లో కొంచెం తక్కువ రేట్లో ప్రైస్లో వచ్చేది రైస్ బ్రాన్ అనేది. ఒలివ్ ఆయిల్ అయితే చాలా మంచిది, బట్ అది అది ఎక్కువ కాస్ట్ ఉంటుంది కాబట్టి చాలా మంది వాడలేరు. ఆయిల్ వచ్చేసి ఇది వాడుకోవాలి. సన్నుప్పు బంద్ చేయండి, దొడ్డుప్పు వాడడం నేర్చుకోండి. ఎంతసేపు నేను రాక్ సాల్ట్ వాడతాను, పింక్ సాల్ట్ వాడతాను, ఆ సాల్ట్ ఈ సాల్ట్ ఇవంతా అవసరం లేదు. భగవంతుడి ఇచ్చినటువంటి సముద్రపు ఉప్పు వాడడం శ్రేష్టకరం. సో ఆ ఉప్పు వాడుకోండి, మంచిది. నెక్స్ట్ అదే విధంగా నాన్ వెజ్ వారానికి ఒక్కటేసారి మాత్రమే తినాలి. అది కూడా మటన్ వీలైనంత వరకు బంద్ చేయండి. ఓన్లీ చికెన్, నాటుకోడి తింటే మంచిది. సో వీలైనంత వరకు నాటుకోడి, లేకపోతే నార్మల్ కోడి అయినా పర్లేదు, ఏదో ఒకటి తీసుకుని సరిపోతుంది. స్కిన్ లెస్ తీసుకోవడం మంచిది. అదే విధంగా చేపలు తీసుకోదలుచుకుంటే చేపల్లో ముఖ్యమైనటువంటి ఏంటి ఏంటంటే కొర్రమీన.
లేకపోతే పరికలు, లేకపోతే పాపిర్లు, లేకపోతే జల్లెలు, లేకపోతే బొమ్మలు, చిన్న చేపలు బతికున్నవి, ఇవి తీసుకోవడం శ్రేష్టకరం. సో లేదు ఇవన్నీ కూడా నేను తీసుకోలేను అనుకుంటే అప్పుడప్పుడు మటన్ పాయా సూప్ కానీ, తలకాయ కాళ్ళ షొర సూప్ కానీ ఇట్లాంటివి తీసుకోవడం చాలా మంచిది. సో ఇది మెయింటెనెన్స్ చేసుకుంటూ పోతే ప్రస్తుతానికి కొంతవరకు సేఫ్గా ఉండగలుగుతారు వెయిట్ లాస్ వల్ల. అండ్ ఆల్కహాల్ అలవాటు ఉంటే బంద్ చేయండి, సిగరెట్ హ్యాబిట్ ఉంటే మాత్రం అర్జెంట్గా బంద్ చేసేయండి. అండ్ బయట ముఖ్యమైనది ఫస్ట్ వెయిట్ గెయిన్ కావడం ఛాయ్లో టీ అలవాటు బంద్ చేసుకోండి. టీ అనేది వల్ల టీలో ఒక రెండు చెంచాలు చక్కెర వేస్తుంది. ఒక చెంచా చక్కెర ఒక ప్లేట్ ఫుల్ మీల్స్ తోటి సమానం. అట్లా రోజు ఎన్ని ఛాయలు తాగుతున్నావు, ఎన్ని ప్లేట్ ఫుల్ మీల్స్ తాగుతున్నావు, నువ్వు వెయిట్ ఎందుకు లాస్ అయిపోతావు? అవి నీకు ఆటోమేటిక్గా పొట్ట వచ్చేస్తుంది. సో ఈ జాగ్రత్తలు తీసుకోండి, కంపల్సరీ మీరు వెయిట్ లాస్ అనేది అవుతారు. పది రోజులకు ఒకసారి మీరు వెయిట్ చెక్ చేసుకోండి, రిజల్ట్ రాకపోతే నన్ను అడగండి. వీడియో మాత్రం చూసినందుకు చాలా ధన్యవాదాలు. దయచేసి వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.